అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవ.
లేదు. గడిచిన వారము మీ అందరికీ తెలుసు. ఈరోజు ఈ టైము ముందు ఆదివారం చూసుకుంటే నేను మా డాడీ ఈ టైంకి కరెక్ట్గా సెలైన్ ఎక్కుతూ ఉంది. నిజంగా అలాంటి రోజు ఒకటి వస్తుందని కానీ, అలాంటి సిచ్యువేషన్, అలాంటి పరిస్థితి వస్తుందని కానీ అసలు నేను పుట్టిన తర్వాత ఎప్పుడూ నేను అలా చూడలేదు. ముందు శనివారం సెకండ్ సాటర్డే కదా, అంటే నిన్న కాకుండా ముందు శనివారం సెకండ్ సాటర్డే కాబట్టి మేము శుక్రవారం రాత్రే జాయిన్ చేసుకొని ఇక్కడికి వచ్చేసాము. కానీ ఆ రోజు ముందు రోజు రాత్రి నాకు ఇంజెక్షన్ చేశారు, జ్వరం తగ్గట్లేదు. ఇంజెక్షన్ చేసిన జ్వరం రాలేదు, చాలా బాగానే ఉంది, జ్వరం ఏం లేకుండా నార్మల్గానే. శనివారం రాత్రి మేము లేచేటప్పటికి డాడీ ఒళ్ళు చాలా వేడిగా ఉంది. డాడీ అన్నారు, అది పరుపు వేడి కదా, దానివల్ల ఎందుకంటే మేము ఏం చేసామంటే థర్మామీటర్ పెట్టి చూస్తే 102 ఉంది జ్వరం. వెంటనే నార్మల్గా పారాసిటమాల్ వేసేసాము. వేసిన కొంచెంసేపుకి చెమటలు పట్టినాయి, కానీ మళ్ళీ ఫీవర్ వచ్చింది. అలా పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం కూడా మూడు పూట్ల టాబ్లెట్, అంటే పారాసిటమాల్ జ్వరం టాబ్లెట్ వేసినా సరే ఆ కొంచెంసేపు తగ్గుతుంది, కొంచెం ఏమో చెమటలు పడుతున్నాయి, కానీ మళ్ళీ 102, 102, 102 చూపిస్తుంది. హాస్పిటల్కి వెళ్దామంటే ఒప్పుకోవట్లేదు పాస్టర్ గారు. సరే అని మేము ఏం చేసామంటే పాస్టర్ గారికి తెలియకుండా డాక్టర్ గారికి ఫోన్ చేసేసి ఇంటికి వచ్చేమన్నాం. ఎందుకంటే నాకు ముందు రోజు ఇంజెక్షన్ చేశారు కదా, అలా ఒక ఇంజెక్షన్ చేస్తే తగ్గుతుంది, ఎందుకంటే నెక్స్ట్ రోజు మళ్ళీ ఆదివారము ఎక్కువ జ్వరం కాస్తే నీరసం అయిపోతారని చెప్పి మేము డాడీకి తెలియకుండా ఫోన్ చేసి ఆయన ఇంటికి వచ్చారు. 9:30 రాత్రి, శనివారం రాత్రి 9:30 ఆ టైంకి ఆయన ఇంటికి వచ్చి ఒక ఇంజెక్షన్ చేశారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఏమన్నారంటే, సరే అమ్మా, ఒకవేళ మళ్ళీ కనుక జ్వరం వస్తే రేపు చూద్దామని అన్నారు. నేను ఏం చెప్పానంటే డాడీతో, డాడీ నాకు ఇంజెక్షన్ చేశాక నాకు అసలు జ్వరం రాలేదు, సో నీకు కూడా జ్వరం ఏం రాదు, హ్యాపీగా పడుకో రాత్రి అంతా అని చెప్పాను. చెప్పేసి ఎవరికాళ్ళు వెళ్ళిపోయి పడుకున్నాం. 10 ఆ టైంకి. ఆ రోజు మేము కుటుంబ ప్రార్థన చేసుకున్నాము, చాలా చక్కగా బాగానే ఉన్నాము. వెళ్ళి పడుకున్న తర్వాత తెల్లవారుజామున 3:30 టైంకి మా మమ్మీ వచ్చి నా కాలు దగ్గర కొడుతున్నాడు, డాడీ, సువర్ణ డాడీ, సువర్ణ డాడీ అని కొడుతుంది. ఏంటి నాకేమో అర్థం కాదు, నేను అప్పటికి నిద్రలో ఉన్నాను. తెల్లవారుజామున 3, 3:30 కంటే నిద్రలో ఉన్నాను కదా. ఏంటని చెప్పి గబగబా నిద్రలోనే పరిగెట్టుకుని వచ్చేటప్పటికి మా బాత్రూమ్ మీకు తెలుసు కదా, అటాచ్డ్ బాత్రూమ్ డోర్ క్లోజ్ చేసింది. ఏంటమ్మా ఏమైందంటే డాడీ లోపల ఉన్నారు, డాడీ లోపల ఉన్నారు అన్నాడు. తలుపు కొడుతుంది కానీ లోపల నుంచి ఏ రెస్పాన్స్ లేదు, ఊ లేదు, ఆ లేదు, అసలు ఏమీ లేదు. అప్పుడు నేను ఏం చేశానంటే దబదబ ఇంకా బాధేసింది. ఎలా బాధని కూడా నాకే తెలియదు. గట్టి గట్టిగా డాడీ డాడీ తలుపు తీ, కొంచెం తలుపు తీ ఇలా అన్నాను. బోల్డ్ కదా లోపల, ఆ తలుపు ఇలా తలుపు ఇలా అని ఇంక నేను ఎలా అరుస్తానో నాకే తెలియదు. నాకు ఏకలు విని సిఆర్రెడ్డి గారు బయటకు వచ్చారు. తలుపు కొడుతున్నా, ఎంతసేపు కొట్టినా తలుపు తీయట్లేదు. ఆయనకి ఎలా వినిపించిందో, దేవుడు ఎలా సహాయం చేశాడో మాకైతే తెలియదు. కానీ కొంచెం సేపటికి తలుపు కొంచెం మొత్తం కూడా తీయలేకపోయారు. తలుపు కొంచెం అలా తీయగానే మనిషి తీసిన మనిషి కూడా మళ్ళీ అలా పడిపోతున్నారు. మళ్ళీ పడిపోతుంటే అప్పుడు నేను మమ్మీ వెళ్ళి గబగబా పట్టుకున్నా కానీ మేము కాయలేకపోతున్నాం. కాయలేకపోతుంటే అప్పుడు సిఆర్రెడ్డి గారు వచ్చి ఇలా పట్టుకున్నారు. మనిషి అసలు ఒక అడుగు కూడా వేయలేకపోతున్నారు. వేయలేకపోతుంటే అప్పుడు మమ్మీ కుర్చీ తీసుకురమ్మా ఫాస్ట్గా అని చెప్పి అక్కడే బాత్రూమ్ గడప దాటి అలా కుర్చీలో కూర్చోబెట్టి కూర్చోబెట్టిన ఆయన మీరు అసలు నమ్మరు, పైనుంచి కిందకి చెమటలు, అసలు చాలా చల్లగా అయిపోయారు మనిషి అంతా. చల్లగా అయిపోయి ఈ తల, ఈ భాగము, ఈ ఫేస్, పెదాలు ఇవన్నీ తెల్లగా పాలిపోతున్నాయి. ఎందుకంటే నాకు అర్థమైపోతుంది ఇంకా మనిషి మన చేతుల్లో లేరు. ఏసియా ఏసియా అని గట్టిగా 2-3 సార్లు అరిశారు. అరిసి ఇంకా అలా ఇంకా మనిషి ఎలా అంటే మాంసపు ముద్ద ఎలా అయిపోతుంది అలా ముద్దలా కూలబడిపోయారు. చేతులు రబ్ చేస్తున్నాము, అసలు మనిషిలో చలనం లేదు. వెంటనే ఎలక్ట్రాల్ పౌడర్ తీసుకురమ్మా వాటర్ కలిపి అని తీసుకొస్తే ఆ వాటర్ తాగిస్తున్నాను. డాడీ చంప మీద కొడుతున్నాను నేను, డాడీ లేగు, డాడీ లేగు, ఏం కాదు నీకు అని ఆ ఎలక్ట్రాల్ వాటర్ కొంచెం కొంచెం తాగిస్తుంటే కొంచెం తాగుతున్నారు. ఇలానే చిన్న చిన్న ఆ సౌండ్స్ అలా చేస్తున్నారు కానీ అసలు మనిషి మనలోనే లేదు, కళ్ళు తెరవట్లేదు, ముద్ద ముద్దలా అయిపోతున్నారు. ఇంకా నాకు అర్థమైపోయింది, ఇంకా అయిపోయింది, ఇంకా ఇవి చివరి క్షణాలేమో అనుకుని నేను చాలా భయపడ్డాను. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్పాలంటే దేవుని దయ వల్ల మా ఇంట్లో ఎవ్వరికీ అలాంటి సిచ్యువేషన్ ఏమీ లేదు. ఎప్పుడు చాలా దేవుని దయ వల్ల ఇప్పటి వరకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. మేము ఎప్పుడు హాస్పిటల్లో ఉన్నది లేదు, ఎవ్వరూ జ్వరం వస్తే కూడా ఇంజెక్షన్స్ చేయించుకున్న రోజులు కూడా లేవు. వెంటనే ఏమైందో తెలీదు, ఆ డాడీకి ఎప్పుడైతే ఆ పెదాలు తెల్లగా అయిపోయి మొహం అంతా పాలిపోయినట్టు అయిపోయిందో ఇక నాకు అర్థమైపోయింది. నేను నాకు అసలు ఏదో తిప్పేసినట్టు నాకు చీకటి కమ్మేసింది మొత్తం.
బయలు కమ్మేసి నాకు తెలుస్తుంది, నా కళ్ళు తిరిగిపోతున్నాయి, నా కళ్ళు తెరవలేకపోతున్నాను నేను, నాకు అర్థమైపోతుంది. నేను ఇటు పక్కన ఉంటే డాడీ అటు పక్కన సిఆర్రెడ్డి గారు ఉన్నారు. అమ్మ వేడి వేడి పాలు తీసుకురమ్మా అని చెప్తున్నాను, కానీ ఇంక నా వల్ల అవ్వట్లేదు. నేను చెప్తున్నాను కానీ నాకు అర్థం కాదు, నా కళ్ళు తిరిగిపోతుంది, ఇలా ఇలా ఎలా పడిపోయింది నాకే తెలియదు. ఇంకా డాడీ నా సిచ్యువేషన్లో చూసి నేనైతే అనుకున్నాను ఈ రోజుతో అయిపోయింది, ఇంకా మేమైతే మా జీవితంలో ఇంకా మళ్ళీ మా డాడీని చూడలేమని అనుకున్నాను నేను. కానీ దేవుని మహాకృప, ఆయన ప్రేమ మాత్రమే మా కుటుంబాన్ని ఈరోజు ఇలా ఉంచింది. అలా పడిపోయిన తర్వాత నేను ఎలా పడిపోయినా నాకు తెలీదు, కానీ నిజంగా చెప్పాలంటే తర్వాత మా మమ్మీ ఏమందంటే, నువ్వు పడిపోవడం నిజంగా చాలా మంచిదైంది అని. నేను ఎప్పుడైతే పడిపోయానో నేను పడిపోవడం చూసి ఆయన లెగిసిపోయాడు. ఆయన లేచి నాకేం కాలేదు లేగు, నాకేం కాలేదు అని అంటున్నారు. ఇంకా చెల్లి వచ్చింది, ఇంకా గబగబా అందరూ ముందు నన్ను లేగదీయడానికి వాళ్ళు ట్రై చేస్తారు. నేను ఎలా మంచం మీదకి వెళ్ళాలో నాకే తెలియదు అసలు. ఇద్దరు అలా ఒకరి తర్వాత ఒకరు పడిపోయేటప్పటికి మా ఇంటిలో ఎప్పుడూ జరగని పరిస్థితులు ఈ వారంలో చోటు చేసుకున్నాయి. కొంతసేపటికి డాక్టర్ గారు రావడం, ఏరియా డాక్టర్ గారిని తీసుకురావడం. చెప్పాలంటే డాక్టర్ గారు కూడా ఆయన కూడా చేతులు ఎత్తేసారు. డాడీ పల్స్ చూశారు. మనకి ఎప్పుడు కూడా గుండె నుంచి ఒక ఆర్టరీ ఇక్కడ వెళ్తాం. డాక్టర్ గారు వెళ్ళినట్టు మనకి ఇక్కడ పట్టుకుంటారు కదా, ఎడం చేతిని ఇలా పట్టుకుని ఆయన చూశాడు. బీపీ చూస్తే డాడీకి చాలా తక్కువ ఉంది బీపీ. అంత బీపీ ఉన్న వాళ్ళు అసలు బ్రతకరన్నమాట. అంటే ఇంకా గుండె కొట్టుకోవడం చాలా స్లో అయిపోయింది. పల్స్ చూడగానే ఇంకా ఆయన చెప్పేశాడు, అమ్మ తీసుకెళ్ళిపోవాలి వెంటనే. డాక్టర్ గారు పెట్టచ్చు కదా, సరే పెద్ద ఏం విషయం ఏం కాదు, అవునా కాదు పెట్టడం. కానీ ఆయన ఏమన్నాడంటే, లేదమ్మా తీసుకెళ్ళిపోండి హాస్పిటల్కి అని అన్నాడు. షుగర్ టెస్ట్ చేశారు, షుగర్ లేదు, కానీ బీపీ అయితే చాలా తక్కువ ఉంది, పల్స్ కూడా చాలా చాలా తక్కువ ఉంది. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళడం, తీసుకెళ్ళిన వెంటనే అక్కడ ఆల్రెడీ వాళ్ళు రెడీగా ఉండడము, ఫాస్ట్గా పెట్టడము, దేవుని దయ వల్ల ట్రీట్మెంట్ త్వరగా అందడం వల్ల నిజంగా దేవుని మహాదయతో మేము మళ్ళా మీ మధ్యలో దేవుని సన్నిధిలో ఉండడానికి దేవుడు ఎంతో సహాయం చేశాడు. ఈ వారం రోజులు కూడా ఇంకా చెప్పాలంటే మేము ముగ్గురు, అంటే పిల్లల ముగ్గురు మేము ఇక్కడే ఉండడానికి, ఆ టైంలో ఉండడానికి దేవుడు సహాయం చేశాడు. ఒకరి తర్వాత ఒకళ్ళు హెల్ప్ చేసుకోవడానికి అన్ని విషయాల్లోనూ కూడా దేవుడు మాతో ఉండి, మేమేం కాదు కానీ మాతో దేవుడు ఉండి ఏ టైంకి ఎలా రెస్పాండ్ అవ్వాలో అన్నిటికీ సహాయం చేసి నడిపించాడు. దేవునికే మహిమ. హల్లెలూయా.
అందరం కలిసి దేవుని స్తుతిద్దాము. అయితే సేవకులు ఇంకా కొంచెం బలహీనంగా ఉన్నారు. ఆ ప్లేట్లెట్స్ కూడా ఎక్కువ తగ్గిపోకుండా దేవుడు సహాయం చేశారు. ఒకే ఒక్క రోజు కాసింది జ్వరము, ఒక 30,000 అలా తగ్గినాయి ప్లేట్లెట్స్. కానీ చాలా నీరసంగా మనిషి అయితే ఇప్పటికీ కొంచెం వీక్గా ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అందరం కలిసి మనకు వచ్చిన పాత పాటని పాడుకుందాము. అందరూ కూడా మీ ఆరోగ్యాల గురించి శ్రద్ధ తీసుకోండి. ఎందుకంటే వచ్చేది ఎండాకాలం కాబట్టి అందరూ వాటర్ బాటిల్ మీ దగ్గర పెట్టుకోండి, పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే. అర్థమవుతుందా? ఎప్పుడైనా కళ్ళు తిరిగినప్పుడు అనిపిస్తే, ఎవరైనా సరే కళ్ళు తిరిగినప్పుడు అట్లా అనిపిస్తే గ్లూకోజ్ పౌడర్ ఉంటుంది కదా ఇంట్లో, గ్లూకోజ్ లేకపోతే పంచదార అయినా తెచ్చి డైరెక్ట్గా అలా నోట్లో వేసేయండి. అర్థమవుతుందా? ఈ కేర్ తీసుకోవడం అనేది చాలా మంచిది. రోజు పెద్దవాళ్ళైతే గ్లూకోజ్ తాగండి, పిల్లలకి గ్లూకోజ్ ఇవ్వకండి. పిల్లలంటే ఈ ఏజ్ సండే స్కూల్ పిల్లలకి మళ్ళీ వాళ్ళ కఫం బట్టి అలా ఉంటుంది కాబట్టి ఎండు ద్రాక్ష నీళ్ళు అలాంటివి ఇవ్వండి. కేర్ తీసుకోండి, మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అందరూ వాటర్ బాటిల్ మీతోనే ఉండాలి ఇప్పుడు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ కూడా. సరే, అందరూ కలిసి ఏకీభవించి పాడుకుందాం. ఎవరు యథాలాపంగా ఉండద్దు. మొన్న ఆదివారం నాకు అర్థమైంది ఏంటి అంటే, శనివారం ముందు రోజు మేము అనుకున్నాము, సిఆర్ రెడ్డి గారు సామర్లకోట వెళ్ళాలి, డాడీ ఏమో ఇక్కడ, ఇలా మేము ముందు రోజు మేము ప్లాన్ చేసుకుంటాం. రాణి నువ్వు ఆరాధన, మీ వాక్యము, ఇలా మేము ముందు రోజే ఒకరికొకరు చెప్పుకుంటాం, ఇలా చేయాలి అని చెప్పి డాడీ చెప్తారు. కానీ తెల్లవారుజామున పరిస్థితి అయిన తర్వాత పరిస్థితులన్నీ తారుమారైపోయింది. నిజంగా మనము దేవుని సన్నిధిలో ఈ క్షణం కూర్చుని ఉన్నామంటే అది కేవలం ఆయన దయ, ఆయన కృప మాత్రమే. మీరు అనుకోవచ్చు, ఆ మామూలుగా లేచాం మామూలుగా వచ్చాం. నో, కాదు. మనం లేవడం, మనం నడవడం, మన ప్రతి అడుగు పడుతుందంటే కేవలం ఆయన మహాకృప మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు నీ ప్రేమ నాకిలా చూపగలరు, నా దేవా, నా దేవా, నా దేవా, నా దేవా, నిన్ను విడచి నీ ప్రేమ మరచి, నిన్ను విడచి నీ ప్రేమ మరచి నేనెటు పోగలను దేవా? ఎవ్వరు నీ ప్రేమ నాకిలా చూపగలరు? ఎవ్వరు నీ ప్రేమ నాకిలా చూపగలరు? నా దేవా, నా దేవా, నా దేవా, నా దేవా, నిన్ను విడచి దారి తొలగి తీరము చేరని ఘోర సుడిగాలిలో, దారి తొలగి తీరము చేరని ఘోర సుడిగాలిలో, నాయకుడా నా ఆత్మకు నీవే, నాయకుడా నా ఆత్మకు నీవే, నావను నడిపించినావే, తీరము చూపించినావే, నా నావను నడిపించినావే, తీరము చూపించినావే. యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా, నేనెటు పోగలను దేవా? ఎవరు నీ ప్రేమ నాకిలా చూపగలరు? ఎవరు నీ ప్రేమ నాకిలా చూపగలరు? నా దేవా, నా దేవా, నా దేవా, నా దేవా, నిన్ను విడచి శ్రమల పాలైతి, సొమ్మసిల్లితి,
సిలువకు నే చేరితి, శ్రమల పాలైతి, సొమ్మసిల్లితి, సిలువకు నే చేరితి. శ్రీకరుడా, శ్రీకరుడా, ఆదరణే చూపినావే, నూతన బలమిచ్చినావే, ఆదరణే చూపినావే, నూతన బలమిచ్చినావే. యేసయ్యా, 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 ఎవ్వరు నీ ప్రేమ నాకిల చూపగలరు, ఎవ్వరు నీ ప్రేమ నాకిల చూపగలరు. నా దేవా, నా దేవా, నా దేవా, నా దేవా.
అందరూ ఎక్కడో ఆలోచిస్తున్నారు, ఎక్కడో చూస్తున్నారు. డాడీకి సెలైన్ పెట్టిన తర్వాత మేము టైం చూసుకుంటున్నాం అన్నమాట. ఎప్పుడు అయిపోద్ది, ఎప్పుడు అయిపోద్ది, సెలైన్ ఒక్క టైం ఒక్క, సెలైన్ ఒక్క టైం ఒక్క. సెలైన్ వాళ్ళు ఎలా పెట్టారు తెలుసా? చుక్క చుక్క చుక్క. అంటే ఎందుకంటే ఆల్రెడీ మనిషికి జ్వరంలో ఉన్నారు కదా, కొంచెం ఫాస్ట్గా పెడితే మళ్ళీ జ్వరం ఏమైనా ఎక్కువైపోద్దేమో, ఏమైనా ఫిట్స్ ఏమైనా వస్తాయేమో, హార్ట్కి ఎలా ఉంటుందో అని చెప్పి ఆ సెలైన్ చూసుకోవడం, టైం చూసుకోవడం, సెలైన్ చూసుకోవడం, టైం చూసుకోవడం. డాక్టర్ గారు వచ్చారు. మాకు తెలియదు కదా డాక్టర్ గారు హిందూసో క్రిస్టియన్సో మనకి ఏం తెలుస్తుంది. డాక్టర్ గారు వస్తే డాడీ అన్నారు, కొంచెం ఫాస్ట్ పెట్టమనండి, మేము త్వరగా వెళ్ళిపోవాలి, 10 అవుతులో కల్లా మేము దేవుని సన్నిధిలో ఉండాలి, మాకు చర్చ అండి అని అంటే ఆయన అన్నారు, ఏం పర్లేదండి ఈరోజు వెళ్ళకపోతే చర్చి ఏం ఆగిపోదని అన్నారు. ఆయన డాడీ అన్నారు, పాస్టర్ గారు నేనేనండి, నేనే పాస్టర్ గారిని అంటే ఆయన ఏమన్నారు తెలుసా, ఈరోజు చెప్పేయండి మీ చర్చికి వచ్చే వాళ్ళందరికీ, ఈరోజు నేను పోతున్నాను, నేను మళ్ళీ వారం కలుసుకుందామని చెప్పండి, మీ బాడీ ముఖ్యం కదా ముందు మీకు అని చెప్పి ఫస్ట్ రోజు అయితే డాక్టర్ గారు చాలా ర్యాష్గా ఉన్నారన్నమాట. ఆయన దేవుడు అంటే అస్సలు గిట్టదంట, ఆయనకి అసలు ఇష్టం ఉండదంట. అసలే పాస్టర్ గారు ఇంకెక్కడ నచ్చుతారు, విశ్వాసలే నచ్చరు అలాంటి వాళ్ళకి, పాస్టర్ గారు ఇంకా అసలు నచ్చుతారా? అసలు నచ్చరు. మేము ఈ దేవుడు చేసిన మహాకృప ఏంటో చెప్తా, ఆ నర్సు దేవుడు నమ్ముకున్న అమ్మాయి మాట. అయ్యో పాస్టర్ గారు అని చెప్పి డాక్టర్ గారు అలా ఎలాగానే అమ్మాయి కొంచెం పెంచేసింది. అంటే కొంచెం మరీ ఫాస్ట్గా కాదు కానీ కొంచెం బాడీ యాక్సెప్ట్ చేసేలాగా కొంచెం పెంచింది. మళ్ళీ కొంతసేపు డాక్టర్ గారు వస్తున్నారని తెలియగానే మళ్ళీ తగ్గించేది. ఇలా మా వార్డులో ఆ రోజు అలా సాగింది. కానీ దేవుని కృప వల్ల సమయానికంటే 12, 12:30కి ఇంచుమించు మేము రావడానికి దేవుడు సహాయం చేశారు. కానీ ఇంకొక విషయం ఏంటంటే, ఆ నెక్స్ట్ రోజు సాయంత్రం మళ్ళీ ప్లేట్లెట్ టెస్ట్ చేస్తారు కదా, అంటే పడిపోయినాయి ఉన్నాయో ఎలా ఉన్నాయి అని చెప్పి. కానీ చేసినప్పుడు అస్సలు బ్లడ్ రాలేదు. 2-3 సార్లు పొడిచారు, అస్సలు రాలేదు. డాడీ ఫస్ట్ టైం అనుకో, నేను పుట్టిన తర్వాత ఎప్పుడు డాడీ చేతికి నేనైతే క్యాన్యులా చూడలేదు, అంటే ఇలా పెడతారు కదా, అది ఎప్పుడు నేను చూడలేదు. ఆయన ఫస్ట్ టైం క్యారీ చేయడం వల్ల చేతులు అవి వాచిపోయి ఎలా నొప్పిగా ఉంటుంది కదా, చాలా ఇబ్బంది పడ్డారు. కానీ మళ్ళీ ఏ చేతికైతే క్యాన్యులా పెట్టారో ఆ చేతిలోంచే తీయాల్సి వచ్చింది బ్లడ్ మళ్ళీ. కాబట్టి మీరు అందరూ కూడా దేవుని దాసుల కోసం ప్రార్థన చేయండి. ఇప్పటి వరకు ఆయన ఇచ్చిన అభిషేకం కంటే, ఇప్పటి వరకు ఆయన పొందిన ఆ బలం కంటే రెట్టింపు బలాన్ని దేవుడు తన దాసునికి దయచేయను గాక. ఒక కెరటం కింద పడిపోయినప్పుడు మళ్ళీ అది అలా ఉండిపోతా, అంతకన్నా ఎక్కువ బలంతో, అంతకన్నా ఎక్కువ శక్తివంతంగా వస్తుంది. అవునా కదా? హల్లెలూయా. దేవుడు తన దాసునికి రెట్టింపు శక్తిని, రెట్టింపు బలాన్ని దయచేయాలని అందరం ప్రార్థన చేద్దాము. చివరి చరణం పాడుకొని ఆరాధనలోకి వెళ్ళిపోదాం. విరిగి నలిగిన నా హృదయాన నీకే సింహాసనం. విరిగి నలిగిన నా హృదయాన నీకే సింహాసనం. శ్రీమంతుడా, శ్రీమంతుడా, బ్రతికెద నీ కోసమే, చావైనా లాభమే. అందరూ పాడదామమ్మా. బ్రతికెద నీ కోసమే.
నా లాభమే. యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా, నేనెటు పోగలను దేవా, ఎవరు నీ ప్రేమ నాకిలా చూపగలరు? ఎవరు నీ ప్రేమ నాకిలా చూపగలరు? నా దేవా, నా దేవా, నా దేవా, నా దేవా, నిన్ను విడచి నీ ప్రేమ మరచి, నిన్ను విడచి నీ ప్రేమ మరచి, నేనెటు పోగలను దేవా? ఎవరు నీ ప్రేమ నాకిలా చూపగలరు? నా దేవా, నా దేవా, నా దేవా, నా దేవా.
హల్లెలూయా.